అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జైల్లో పిన్నేపల్లి బ్రదర్స్ని మా మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు పోయి పరామర్శించారు. ఆయన కొడుకు గారు ఉంగిపోయినారు. ఓకే, పరామర్శించారు, ఓకే బాగానే ఉంది. కానీ బయట వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఈయన చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే, పెద్దారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే ఏదో దయ్యాలు వేదాలు వలించినట్టు ఉన్నాయి. అక్రమ కేసులు అంట. అయ్యా, అక్రమ కేసులు పెట్టింది నువ్వు కాదా? ప్రభానంద కేసులో ఎంతమంది అమాయకులు అక్రమ కేసులు పెట్టి జైలు పంపించావు, నువ్వు కాదా అక్రమ కేసులు పెట్టినప్పుడు? అప్పుడు డిఎస్పి చైతన్య ఉన్నాడు. చైతన్య అడ్డం పెట్టుకొని ఇదే ప్రభానంద కేసులో మా మైనార్టీ సోదరులు పండగ, రంజాన్ పండగని కూడా చూడకుండా అక్రమ కేసులు పెట్టి జైలు పంపించలేదా? ఎంతమందిని పంపించారు తాడిపత్రిలో? మా కౌన్సిలర్ల పైన దాడులు చేపించలేదా? మా కౌన్సిలర్ల పైన అక్రమ కేసులు పెట్టలేదా? నన్ను అంతెందుకు, నన్ను మా చెల్లెలు పెళ్ళికి కూడా నన్ను అడ్డుపడి పెళ్ళికి లేకోకుండా చేయాలనే ఉద్దేశంతో నీ పైశాచిక ఆనందంతో నన్ను పెట్టి జైల్లో పెట్టలేదా? ఇవి అక్రమ కేసులు. ఈరోజు నువ్వు అక్రమ కేసు గురించి మాట్లాడుతున్నావు. మళ్ళీ ఏదో చంద్రబాబు నాయుడు ఏదో ఫ్యాక్షన్ ప్రోత్సహిస్తుంటాడు. యో, నువ్వే అధికారం వచ్చినా ఓడినా గెలిచినా నా నెలలో ఫ్యాక్షన్ మొదలు పెడతాని చెప్పింది నువ్వు కాదా? మీడియా ముఖంగా మొన్న కూడా అంటే కదయ్యా నువ్వు నువ్వా ఇవన్నీ మాట్లాడేది? అక్రమ కేసులు అంటావు, ఫ్యాక్షన్ అంటావు, అవన్నీ ఎందుకు బా? మీ కొడుకులు ఉన్నారు, మీ కొడుకులు రమ్మని చెప్పు, మీ కొడుకులు రమ్మని చెప్పు, మీ కొడుకులు వచ్చి ఇక్కడ రాజకీయం చేయమని చెప్పు. అమాయకులైన మీ కార్యకర్తలు ఎందుకు నువ్వు వాళ్ళని మోసం చేస్తున్నావు? నీ స్వార్థం కోసం నువ్వు అధికారం బాగా అధికారం బాగా అనుభవించావు, అధికారం అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నావు, నీ కొడుకులందరినీ బయట పెట్టేశావు. వాళ్ళు మీ నీ డబ్బులతో వాళ్ళు ఏదో ఎంజాయ్గా వాళ్ళు ఏదో సుఖ విలాసమైన జీవితాలు గడుపుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒకసారి ఆలోచన చేయండి. నువ్వే కార్యకర్తలు మీరు కూడా ఆలోచన చేయండి, వీళ్ళ కొడుకులు ఎక్కడున్నారు, మీ పరిస్థితి ఎలా ఉంది? అయినా మీకు తాడిపత్రులు ఎక్కడ కానీ వైఎస్ఆర్ కార్యకర్తలు ఎక్కడైనా అక్రమ కేసులు ఒక్కటి లేవు. ఏదో గొడవ పడితే వాళ్ళు వ్యక్తిగతంగా గలాట పడే కేసులు ఉన్నాయి తప్ప ఒక్కరిపైన ఉనుక ఇంతవరకు మేము అధికారం వచ్చిన ఒక్కరిపైన ఉనుక ఒక్కటంటే ఒక్కటి అక్రమ కేసు లేదు. గతంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ని పెట్టావు చూడు. ఇప్పుడు ఒకరి ఒకరిపైన అక్రమ కేసు ఉందని ఒకసారి నిరూపించు. నువ్వు నువ్వు మీ కొడుకుల్ని ఆడో బయట పెట్టి నువ్వు ఇప్పుడు తాడిపత్రి గురించి రాజకీయం గురించి మాట్లాడుతున్నావు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. నీకు కావాలంటే మీ కొడుకులు పిలిచకొచ్చి తాడిపత్రులు పెట్టి రాజకీయం గురించి మాట్లాడు. ఇప్పుడు నీ నీ పక్కన కొడుకే చెప్తున్నాడు కదా, జైలు పోతే ఏముంది, ఒకసారి పోతే భయం పోతుంది అన్నాడు. రైట్, భయం పోతుంది, మళ్ళీ రండి వచ్చి రాజకీయం చేపి చేయండి. ఈడ నీ కొడుకులు పిలిచకొచ్చి రాజకీయం చేపి మళ్ళా ఎందుకయ్యా ఊరికే అక్రమ కేసులు నువ్వు మాట్లాడుతుంటే మాకు విడ్డూరంగా ఉంది. ఊరికి అక్రమ కేసులు అక్రమ కేసులు అక్రమ కేసుకి నిదర్శనం కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఎందుకంటే ఎంతో మంది వేల తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జేసీ కుటుంబ సభ్యులు అభిమానులు కానీ ప్రతి ఒక్కరిపైన అక్రమ కేసులు పెట్టి జైలు పంపించింది నువ్వే. అక్రమ కేసులు care of address Kethireddy Peddareddy గారే. కాబట్టి ఇప్పుడైనా వైఎస్ఆర్ కార్యకర్తలు మీరే అర్థం చేసుకోండి.
ఈయన కొడుకులు ఎలా ఉన్నారు, మీ పరిస్థితి ఎలా ఉంది? ఎవరైనా పలకరించేవారు ఉన్నారా ఇక్కడ అసలు తాడిపత్రులు మిమ్మల్ని? ఈయన కొడుకులేమో బాగా లగ్జరీగా విలాసంగా జీవితాలు గడుపుతున్నారు. మీరు ఈయన నమ్మి ఈయన ఈయన నమ్మి మోసపోయి మీరు మీరు తాడిపత్రులు ఎలాంటి జీవితం గడుపుతారో మాకు తెలుసు. కాబట్టి కార్యకర్తలు మీరైనా అర్థం చేసుకోండి. ఒకసారి కేతిరెడ్డి పెద్దారెడ్డి బుద్ధి ఎలాంటిదో ఇప్పటికైనా మీరు తెలుసుకోండి.